Alpha Model High స్కూల్లో ఘనంగా జరిగిన సన్మాన కార్యక్రమం. గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ నుండి డాక్టరేట్ పొందిన తయ్యబా సుల్తానాకు సోమవారం కర్మన్ ఘాట్లోని ఆల్ఫా మోడల్ హై స్కూల్ యాజమాన్యం ఘనంగా సన్మానించారు. ఇదే స్కూల్లో 2016లో 10వ తరగతి చదివిన తయ్యబా సుల్తానా ఎంఎస్సీ బీఎడ్ పూర్తి చేసి ప్రస్తుతం ఆల్ఫా మోడల్ హై స్కూల్ ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టారు. సమాజానికి సేవ చేయడం తనకెంతో ఇష్టమని, అందులో భాగంగానే ఎంతో మందిని చదివించడం, పెళ్లిళ్లు చేయడం, కరోనా సమయంలో పేదలకు నిత్యావసరాలు, ఆహారం పంచడం లాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు స్వచ్ఛందంగా చేసిన తనను గుర్తించి గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వాళ్ళు తనకు డాక్టరేట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా Alpha Model High School principal Subrahmanyam మాట్లాడుతూ, తమ స్కూల్లో చదివిన తయ్యబా సుల్తానాకు డాక్టరేట్ రావడం తమకు ఎంతో గర్వంగా ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీపీయూఎస్ అధ్యక్షులు అజయ్ కార్తిక్, ఎల్సామా, పాఠశాల అధ్యాపకులు నిరంజన్, అక్బర్, పావని, పల్లవి, అనుష, అస్రా, రమాదేవి, శిరీష మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తయ్యబా సుల్తానా. నా క్వాలిఫికేషన్ ఎంఎస్సి బిఎడ్. నేను ఇప్పుడు ప్రజెంట్ అల్ఫా మోడల్ స్కూల్కి as a principal and correspondent బాధ్యత స్వీకరించాను. నేను చేసిన సోషల్ సర్వీసెస్కి నాకు ఇచ్చిన అవార్డు గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. I'm very much thankful to that university and to all the people. అందరికీ, ఎవరైతే నాకు హెల్ప్ చేశారో వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నాను, నా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. ఇంకా రాబోయే కాలానికి ఇంకా చాలా సొసైటీకి హెల్ప్ చేద్దామని ముందుకు వచ్చాను. నేను చేసిన సోషల్ సర్వీసెస్లో చాలామందికి చదివించడం జరిగింది, చాలామంది పెళ్ళిళ్ళు చేయడం జరిగింది. ఇలాంటి చాలా సోషల్ సర్వీసెస్ నేను చేశాను. దానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హ్యూమన్ గ్లోబల్ పీస్ యూనివర్సిటీకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డాడీ अपन चार जनों को मदद करना అని అంటుండే. సో మా daddy, my father is my inspiration. My huge support is my father. I'm having business, clothing stores and all. దాంతో సంపాదించిన డబ్బులకు నేను సోషల్ సర్వీస్లో చేశాను. చాలా మంది పిల్లలకు ఫుడ్ ఫీడ్ చేయడం అయినా, మదర్సా ఉంది మాదొకటి, వాళ్ళకి హెల్ప్ చేయడం అంటూ, ఎవ్రీ ఇయర్ ఫండింగ్ ఇచ్చుడు అంటూ అట్లాంటివన్నీ చేసుకుంటూ వచ్చాను. చాలా మంది పెళ్లిళ్ళు చేయడం, అమ్మాయిలకు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు చాలా మందికి హెల్ప్ చేయడం, పిల్లలకు చదివించడం స్కూల్స్లలో. కొందరు హాస్పిటల్స్ ఉంటారు, ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళు ఫీ అంటే కట్టలేరు, దానికి కూడా నేను చాలా మందికి హెల్ప్ చేసిన ఫైనాన్సెస్లో. అకేషనల్లీ కూడా from colony also I will go. మళ్ళీ నాది ఉపభోక్త ఏవం మానవాధికార రక్షా సమితిలో listed in mailing list of National Human Rights Commission. As a student సెల్గా నేను సిన్స్ 2016 నుంచి నలుగురికి హెల్ప్ చేసే విధంగా బతకాలి మనం. నా సేవలు కొనసాగిస్తున్న నా first step from Alpha Model High School. ఎవరైతే నాకు ఈ స్థాయి వరకు రానికి హెల్ప్ఫుల్గా అయ్యారో వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. హార్ట్ఫుల్గా I'm very much thankful to you all people.
I am B. Subramaniam. Previously, I was the principal of the school. Miss Tayyaba Sultana happened to be a student of my school previously. When she was a student, I foresaw a lot of good things, or I expected a lot of good things that can be done by her, assessing her talent towards her studies and the extracurricular activities. My school became a inspiration for her to go for service to the people, especially for the poor people. And finally, she was honored with a doctorate by the Human Global Peace University. I am very, very happy. I thank my staff also who happened to prepare her to this level.